హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు వెన్న చేస్తున్నానండి. వెన్న చేసి నెయ్యి కాస్తూ ఉన్నాను. అయితే ఈరోజు స్పెషల్ ఏంటి అంటే, ప్రతిసారి వెన్న వీడియోస్ చేసినప్పుడంతా చాలా టైం టేకింగ్ అని, చాకిరి అని చాలా కామెంట్స్ వస్తున్నాయి, చాలా టైం వేస్ట్ అని. అందుకే ఈరోజు ఒక స్పెషల్ వెన్న వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నానండి. టైమర్ పెట్టుకొని ఎన్ని నిమిషాలు పడుతుందో మీకు చూపిస్తాను. జస్ట్ వెన్న తీయడానికి ఎన్ని నిమిషాలు పడుతుందో అని. మనకు చాలా తక్కువ సమయంలో, నిమిషాల్లోనే వెన్న తయారైపోతుంది. నేను కేవలం ఒకే ఒక గిన్నె యూస్ చేసి వెన్న తయారు చేస్తున్నాను. అది ఎలాగో చూసేయండి.
మొట్టమొదటగా వెన్న తయారు చేయటానికి మీగడ కావాలి కదండి. నేనైతే పాల మీద మీగడని వాడతాను. పదహైదు రోజుల నుండి కలెక్ట్ చేసిన మీగడ. ఇలా టైమర్ని యూజ్ చేసి మీకు చూపిస్తాను. ఈ మీగడ నేను రోజు పాలని కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉదయాన్నే మీగడ తీసి పక్కన ఉంచేస్తాను. అందులో కాస్త పెరుగు కూడా వేస్తూ ఉంటాను. రెండు మూడు రోజులకు ఒకసారి పెరుగు కూడా కాస్త వేస్తూ ఉంటాను. మజ్జిగ కూడా వేసుకోవచ్చు. అలా ఒక డబ్బా నిండా అయిన తర్వాత నేను వెన్న తీస్తాను అనమాట. ఇలా ఇత్తడి గిన్నెలోకి మార్చేసాను. బాగా ఏమంటారు, ఒక కేజీ మీగడైతే వచ్చి ఉంటుంది. ఈరోజు నేను ఇలాంటి కర్ర, చపాతీలు ఒత్తే కర్ర ఉంటుంది, ఆ కర్ర యూస్ చేస్తున్నాను. మీరు మజ్జిగ చిలికే కవ్వం కూడా వాడుకోవచ్చు. నాది చిన్నగా ఉంటుంది కవ్వము, అందుకనే నేను ఇది వాడుతున్నాను. ఈ ఎటువంటి ఇన్స్ట్రుమెంట్ అయినా వాడుకోండి, గరిటె అయినా వాడుకోండి, గట్టి స్పూన్ అయినా వాడుకోండి. ఇలా చిలకాలి, ఇలా చేత్తో కలపాలి. నేను చాలా వీడియోస్ అయితే చేశాను, వెన్న వీడియోస్. ఇది కూడా ఒక వీడియో. పనేమీ లేదండి. నేను తొమ్మిది ముప్పై నాలుగు నిమిషాలు అయిన తర్వాత, అంటే ముప్పై నాలుగున్నర నిమిషం దగ్గర స్టార్ట్ చేశాను. ఇప్పుడు ముప్పై ఐదు అయిపోయింది. చూడండి, బాగా కలపాలి. మొదట ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకండి, చలికాలం కదా, మిక్సీలోనూ వేసుకోవచ్చు. నాకైతే నేను ఆరేళ్ళు అయిపోయిందండి మిక్సీలో వేయట్లేదు, ఇలాగే చేస్తున్నాను. ఇలాగే ఏదో ఒక వెరైటీ పద్ధతి ద్వారా చేస్తున్నాను. ఈజీగా పని అయిపోవాలి చూసుకుంటాను. నెక్స్ట్ నీళ్ళు వేడిగా వేసాను, ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోవాలి, దండిగా పోయకండి, అదంతా కరిగిపోతుంది. కొంచెం కొంచెము మనము నీళ్లు వేస్తూ రావాలి. మరొక రెండు స్పూన్ల వేడి నీళ్లు వేసాను. చలికాలం కదా, అదే మీకు ఎండాకాలంలో అయితే చల్ల నీళ్లు వాడుకోండి, బాగా వస్తుంది. ఇప్పుడు ముప్పై ఆరు నిమిషాలైంది. ఇప్పుడు మరికొన్ని నీళ్లు కొంచెం కొంచెము, ఒక్క స్పూను, రెండు స్పూన్లు, మూడు స్పూన్లు అలా యాడ్ చేస్తూ మనం ఇలా కలుపుతూ రావాలి.
చాలా ఈజీగా వెన్న అనేది మనము తీయొచ్చు. అయితే ఎన్ని నిమిషాలు పడుతుంది అనేసి మీకు చూపిస్తున్నాను. ఇది ఒక సుత్తి ప్రాసెస్ అని మాత్రం అనుకోకండి, చాలా ఈజీ ప్రాసెస్సే. నేను ఎన్ని రకాల వెన్న వీడియోలు పెట్టినా కూడా super likes, super comments, negative అవ్వండి పాజిటివ్ అవ్వండి, ఏదో ఒక విధంగా చూస్తూనే ఉన్నారు. యూస్ఫుల్ కూడా. చూడండి, ఇప్పుడు థర్టీ ఎయిట్కి వచ్చింది కదా, థర్టీ ఫోర్ మినిట్స్ ఆగాక thirty four and half minutes దగ్గర స్టార్ట్ చేశాను. చూడండి, థర్టీ ఎయిట్కి వచ్చింది. త్రీ అండ్ హాఫ్ మినిట్స్లో మొత్తము వెన్న అయితే నా చేతికి వచ్చిందండి. చూసారు కదా, అంటే ఐదు నిమిషాల్లో మొత్తం వెన్నంతా తీసేయచ్చు. వెన్న అయితే తయారైపోయింది, మంచి గడ్డ వెన్న తయారైంది. ఆఖరణ కొంచెం వేడి నీళ్ళు ఎక్కువగానే వేసి కలిపేసేయండి, అంతే. వేడి నీళ్ళు ఆఖరిలో వెన్న పడిన తర్వాతనే కొంచెం ఎక్కువగా నీళ్ళు యాడ్ చేయండి. ఎంత మంచిగా వచ్చింది చూడండి. నేను నీళ్ళు కూడా ఈసారి ఎక్కువగా యాడ్ చేయలేదు, మనం దాండిగా నీళ్ళు కూడా పోసి ఒకేసారి తీసేయచ్చు అనమాట. ఇది ఈ కర్ర పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా వెన్న అయితే బాగా పడింది, ఇంకా టైమర్తో పని లేదు. మూడున్నర నిమిషంలో వెన్న అయితే తీస్తాము, తీయగలుగుతాము. కొంచెం మొదటిసారి ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇంకొంచెం ఇంకొక రెండు నిమిషాలు ఎక్కువ అవ్వచ్చు. కానీ వెన్న పడ్డం మాత్రము ఎక్కువ టైం తీసుకోదు. టూ మినిట్స్కి అంతా వెన్న మొత్తం తయారైపోతుంది. మనం చేతులతో తీయడం ఒక్కటే కొంచెం లేట్ అవుతుంది అంతే. చూడండి ఎంత మంచిగా వెన్న వచ్చింది కదా. అయితే ఈ వెన్న చేయడానికి మిక్సీని నేను వాడను, ఎందుకంటే మిక్సీకి ఒక జారు కావాలి, ఆ తర్వాత ఈ గిన్నెలో మార్చుకోవాలి. మనం దేంట్లో తోడబెట్టింటామో దాని నుంచి మిక్సీకి మారుస్తూ ఉండాలి. మరి ఆ మార్చినదంతా మరొక గిన్నెలోకి మార్చుకోవాలి కరగబెట్టడానికి. ఎందుకంటే డబ్బాలో తీసి పెడతాం కదా మీగడ, మరి కరగబెట్టడానికి ఇంకొక గిన్నె కావాలి. అంటే మూడు గిన్నెలు అయితే మినిమం కావాలి. కాబట్టి నేను ఒక్క గిన్నెనే వాడతాను. అంటే మనకు ఏదైనా పని చేసేటప్పుడు తక్కువ సమయం పట్టాలి, గిన్నెలు ఎక్కువగా వాడుకోకుండా ఇలా ఉండాలని చూస్తూ ఉంటాను. క్వాలిటీ కూడా ఉండాలి, అది ఆలోచిస్తాం కదండి. ఇదేమి మరీ పెద్ద ప్రాసెస్ ఏం కాదు. నేను టైమర్ పెట్టి కూడా చూపిస్తున్నాను. వెన్న అంతా అయితే మొత్తం తీసేసాను. చూడండి, నలభై నాలుగు నిమిషాల నుంచి నలభై ముప్పై నాలుగు నిమిషాల నుంచి నలభై మూడు నిమిషాల దాకా వచ్చింది. వెన్నంతా తీసేసాను. మధ్యలో నేను ప్లేట్ తెచ్చుకోవడానికి కొంచెం టైం అయితే ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అలా వేస్ట్ అయి ఉంటుంది.
ఇంకా వెన్నంతా తయారైపోయింది. ఎంత మంచిగా కనిపిస్తోంది కదా. అయితే ఈ వెన్నని ఇలాగే మనం కరిగించకూడదు, ఎందుకంటే ఈ పిప్పి అనేది గసి అంటారు, గోదారి అని కూడా పిలుస్తారట. అది అది వస్తుంది కదా, అది రాకుండా ఉండడానికి ఇంకొక మెథడ్ ఏంటి అంటే దాన్ని కడగాలి. ఇప్పుడు మనము వెన్న తీసిన తర్వాత అది ఉంటుంది కదా పాల లాంటి నీళ్ళు, వాటిని మనము మజ్జిగ పక్కన మరి డబ్బాలోకి వేసేసాను. ఈ ప్లేట్లో కూడా మనము ఈ ప్లేట్ని కూడా కడగాలి అంటే వేరే ఏమి సబ్బు సబీనా లాంటిది ఏమీ వేయకండి. ఆ ఈ పెరుగు లాంటిది మజ్జిగ లాంటిది అతుక్కుపోయి ఉంటుంది కదా, పుల్లగా ఉంటుంది అది, దాంతోనే రుద్దేశాను. తళ తళ మెరుస్తూ సూపర్ అయింది కదా. ఇంకా ఒక చెంబు నీళ్లు పోసేసి బాగా కడిగేసేయాలి. ఆ గసి అనేది ఎక్కువ రాదు, అప్పుడు నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది గసి. వెన్న చాలా నీట్గా క్లియర్గా మనకి పైకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే వెన్న వచ్చేసిందో ఇంకా నీళ్ళల్లో చస్తే కరగదు. సగం సగం వెన్న పడి ఉంటుంది కదా, అప్పుడు నీళ్లు పోస్తూ ఎన్ని పోస్తూ ఉంటే వెన్న అంతా కరుగుతూ ఉంటుంది. మొత్తము వెన్న వచ్చిన తర్వాత నీళ్ళల్లో ఇంకా కరగదండి. మనము వాష్ చేస్తూ వాష్ చేస్తూ ఉంటే వెన్న ఒక్కటి కలెక్ట్ అవుతూ ఉంటుంది. చలికాలం కదా, ఐస్ నీళ్ళు అక్కర్లేదు. అయితే ఐస్ నీళ్ళు పోసేసామంటే ఒక్కసారి ఇలా ముద్దగా వచ్చేస్తుంది. ఇలా వాష్ చేయడానికి ఒక త్రీ మినిట్స్ తీసుకోండి. చూడండి ఎంత గట్టి వెన్న అయితే వచ్చింది కదా. నాకైతే ముక్కాలు కేజీ నెయ్యి వచ్చింటుంది. ఇంకా అది కూడా కడిగిన తర్వాత మజ్జిగంతా తీసి అదే డబ్బాలో వేసేసాను. డైరెక్ట్ మీగడ నుంచి కూడా వెన్న తయారు చేసుకోవచ్చు. అది కూడా నేను వీడియో చేశాను. మరొక వీడియో కూడా ఇంకొన్ని రోజులు ఆగాక చేస్తాను. ఆ మజ్జిగని నేను ఈరోజు మజ్జిగ పులుసు అయితే చేశానండి. చాలా టేస్టీగా వస్తుంది. అయితే మజ్జిగ చాలా టేస్టీగా ఉండాలి అంటే మీగడలో తప్పకుండా కొంచెం పెరుగు వేస్తూ ఉండండి మనం డబ్బాలో మీగడ తీసినప్పుడు. ఆ తర్వాత మొదట స్టవ్ వెలిగించేసి ఇలా డైరెక్ట్ ఆ గిన్నెనే పెట్టేశాను. ఇత్తడి గిన్నె కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. హైలో పెట్టేసి కరిగేదాకా తిప్పుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాల్లో మొత్తం ఇలా అయిపోతుంది. కరిగిన తర్వాత బాగా వెన్న కరిగిన తర్వాత వదిలేసేయండి. మరి సిమ్ములో పెట్టేసి ఇలా తేనె కలరు వచ్చేదాకా కాచండి. మంచి వాసన అయితే రావాలి. ఇది మాడిపోలేదండి, మనకు అలా కనిపిస్తుంది అంతే. చాలా ఏళ్ళ నుంచి మా చిన్నతనం నుంచి కూడా మా ఇంట్లో ఇలాగా కింద గసి అనేది మాడాలి, అంతవరకు చేస్తాము. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తమలపాకులు లేతవి వేశాను.
ముదురుగున్నా కూడా పర్వాలేదు, తమలపాకులు వేస్తే నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు ఈ తమలపాకులు నంచుకొని తింటే ఆహా అద్భుతం అంతే. చూడండి నెయ్యి మీకు కలర్ ఎలా ఉంది, మంచి కలర్ అయితే కనిపిస్తుంది కదా. నేను గరిటెతో తీసి కూడా చూపిస్తాను. మేమైతే ఇలా కాచుకుంటాము, కొంతమంది తెల్లగా కాస్తారట, మాకు అలా అలవాట్లేదు. మంచి వాసన వచ్చేదాకైతే కాస్తామండి. ఇది నేను చేసే వెన్న తీసే ప్రాసెస్ అన్నమాట. ముక్కాలు కేజీ నెయ్యి వచ్చింది. ఇంకా గసి చూసారా, ఒక్క గరిటెడు, అది కూడా చిన్న గరిటెడే, అంతనే వచ్చింది గసి, ఎక్కువ రాదు. చూడండి అంతే, ఒకే ఒక్క గరిటెడు వచ్చింది. ఈ గసిలో గోధుమ పిండి చక్కెర కలిపి మిక్సీకి వేసి లడ్డులాగా కట్టి పిల్లలకి ఇవ్వండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.